Hello everyone, welcome to my channel Saradhamahi. అందరికీ sankranti శుభాకాంక్షలు. ఇలా ఇంటి ముందర అందమైన రంగు ముగ్గులు వేసాము. వేసిన తర్వాత ఇక దేవుడికి నైవేద్యాలు రెడీ చేయడానికి వెళ్ళాను. ఏమేం చేశానో ఇప్పుడు చూద్దాం. కొత్తగా పంట చేతికొచ్చిన బియ్యంతో అన్నం వండాను. ఇంకా సాంబార్, 5 రకాల వెజిటబుల్స్తో ఫ్రై, ఇంకా వడా పాయసం. sankranti అంటే పెద్దల పండగ కదా, అందుకే పెద్దవాళ్ళకి బట్టలు పెట్టామన్నమాట. ఇంకా పూజకి రెడీ చేస్తూ ఉన్నాను. మేమైతే 5 ఆకులు వేసి అందులో అన్నము, వడ, మనం ఏమేమి ప్రిపేర్ చేసుకున్నామో అవన్నీ వేసి ఇంకా నైవేద్యంగా పెట్టి పూజ చేసుకుంటాం అన్నమాట. ఇంతే అండి, మా సైడ్ అయితే ఇలానే చేసుకుంటాము. మీ సైడ్ ఎలా చేసుకుంటారో కమెంట్ చేయండి. ఇంకైతే పూజ అయిపోయింది. హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టేసుకున్నాము. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.